Hello friends, welcome to నా స్టైల్ వంటకాలు. ఇవాల్టి వీడియోలో వచ్చేసి mutton curry చాలా Tasty గా ఎలా ప్రిపేర్ చేసుకోవాలో చూద్దాం. ముందుగా స్టవ్ పై ఒక కుక్కర్ తీసుకొని దాంట్లోకి టూ టేబుల్ స్పూన్ ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్ వేసుకున్న తర్వాత దీంట్లోకి ఉల్లిపాయ ముక్కల్ని సన్నగా తరుక్కొని వేసుకోవాలి. ఉల్లిపాయలు కొంచెం వేగిన తర్వాత పచ్చిమిర్చిని యాడ్ చేసుకొని పచ్చివాసన పోయేంత వరకు బాగా వేయించేసుకోవాలి ఈ రెండింటిని. ఇలా వేగిపోయిన తర్వాత ఇప్పుడు దీంట్లోకి హాఫ్ టీ స్పూన్ వరకు పసుపు, వన్ టీ స్పూన్ వరకు ఫ్రెష్ అల్లం వెల్లుల్లి పేస్ట్ని వేసుకోవాలి. వీటిని కూడా పచ్చివాసన పోయేంత వరకు బాగా వేయించుకోవాలి. ఉల్లిపాయలు మగ్గకపోతే మనకి తీపి వచ్చేస్తుంది అనమాట కర్రీ, అందుకే చక్కగా మగ్గించుకోవాలి. తర్వాత దీంట్లోకి mutton ని యాడ్ చేసుకోవాలి. ఫ్రెష్గా కడిగేసి పెట్టుకున్న mutton ని దీంట్లోకి వేసుకున్న తర్వాత బాగా కలిపేసుకొని దీనిపై మూత పెట్టేసుకొని ఒక ఫైవ్ మినిట్స్ వరకు దీన్ని పక్కన పెట్టేసుకోవాలి. అంటే మీడియం ఫ్లేమ్లో ఉంచుకొని ఉడికించుకోవాలి. ఇలా ఫైవ్ మినిట్స్ తర్వాత మూత తీస్తే మంచిగా దీంట్లో నుంచి మనకి వాటర్ అనేవి ఈ విధంగా వచ్చేస్తాయి. ఇప్పుడు మళ్ళీ ఒక్కసారి కలిపేసుకోవాలి. ఇలా కలుపుకున్న తర్వాత ఇప్పుడు దీంట్లోకి టేస్ట్కు తగ్గట్టు ఉప్పు, కారం అవన్నీ యాడ్ చేసుకోవాలి. ఇక్కడ నేను త్రీ టీ స్పూన్స్ వరకు కారం, అదేవిధంగా టూ టీ స్పూన్స్ వరకు సాల్ట్, వన్ టీ స్పూన్ వరకు ధనియా పౌడర్, వన్ టీ స్పూన్ వరకు ఎండు కొబ్బరి, తర్వాత ఒక రెండు పండు టమాటోల్ని కట్ చేసుకొని వేసుకుంటున్నాను. తర్వాత దీన్ని మొత్తం మిక్స్ చేసేసుకొని దీనిపై మూత పెట్టేసుకొని ఇంకొక ఐదు నిమిషాల పాటు దీన్ని మగ్గించుకోవాలి. వెంటనే దీంట్లోకి వాటర్ వేయకూడదు. ఈ పీసెస్కి ఉప్పు కారం చక్కగా పట్టాలంటే మనకి వేసి ఉప్పు కారం వేసిన వెంటనే దీనిపై మూత పెట్టేసుకొని ఒక ఐదు నిమిషాల పాటు ఇలా మగ్గించుకుంటే దీంట్లో నుంచి ఆయిల్ అంతా ఈ విధంగా పైకి తేలుతూ ఉంటుంది. ఇప్పుడు మళ్ళీ ఒకసారి కలిపేసుకొని దీంట్లోకి మీకు గ్రేవీకి కావాల్సినన్ని వాటర్ యాడ్ చేసుకోవాలి. ఇక్కడ నేను హాఫ్ గ్లాస్ వాటర్ని వేసేసుకొని మళ్ళీ కలిపేసుకొని దీనిపై మూత పెట్టేసుకొని ఒక ఫోర్ విజిల్స్ మీడియం ఫ్లేమ్లో వచ్చేంత వరకు ఉడికించుకుంటున్నాను. మనకి mutton లేతదైతే తొందరగా ఉడికిపోతుంది, కొంచెం ముదురుదైతే విజిల్స్ ఎక్కువగా పెట్టుకుంటే సరిపోతుంది, పర్ఫెక్ట్గా ఉడుకుతుంది అనమాట. mutton ఉడుకుతూనే టేస్ట్ చాలా బాగుంటుంది. ఇలా ఉడికిపోయిన తర్వాత ఇప్పుడు దీంట్లోకి కొంచెం కొత్తిమీర, పుదీనాని, తర్వాత గరం మసాలాను యాడ్ చేసుకొని కలిపేసుకోవాలి. మీకు ఎక్కువ గ్రేవీ అనిపిస్తే స్టవ్ హై ఫ్లేమ్లో పెట్టేసుకొని ఒక రెండు మూడు నిమిషాలు ఉంచారనుకోండి, గ్రేవీ మొత్తం చిక్కబడిపోతుంది, ఇంకిపోతుంది అనమాట. చూసారు కదా ఫ్రెండ్స్, పర్ఫెక్ట్గా mutton curry ఎలా ప్రిపేర్ చేసుకోవాలో. ఇది చపాతీలోకైనా రైస్లోకైనా దేంట్లోకైనా super combination. Thank you for watching.